హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వచ్చేసిందండి మీ అమ్మాయి విజయ మీ ఇంటికి వచ్చేసింది. అయ్యో విజయ అంటున్నాను, ఛానల్ పేరు చెప్పలేదు కదా, అదేనండి Vijaya Multi Cuisine మీ ముందుకు వచ్చేసింది. క్యాలీఫ్లవర్ అయితే ఆల్రెడీ ఉడకపెట్టుకున్నానండి. ఎలా అంటే గనక చక్కగా క్యాలీఫ్లవర్ విడదీసేసి మనం నీళ్లు బాగా మరగబెట్టేసి దాంట్లో ఉప్పు పసుపు వేసేసి ఆ దాంట్లో క్యాలీఫ్లవర్ ముక్కలు వేసి ఒక 10 నిమిషాలు ఉంచేసి తర్వాత మళ్ళీ వేరే వాటర్తో కడిగేసి ఇలా పెట్టుకున్నాను. దాంట్లో అయితే గనక నేను ఆల్రెడీ మనకి మంచూరియా మసాలా పొడి అయితే ఉందండి, అది కలుపుకుంటున్నాను. ఇక్కడ ఉప్పు కారం కూడా కొంచెం వేసుకుంటాను. ఒకవేళ ఈ పొడి లేకపోతే గనక చక్కగా మనం ఏం లేదండి, కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ శనగపిండి. వీళ్ళు ఏంటంటే ఫుడ్ కలర్ కూడా యూజ్ చేస్తారు, మనం అది లేకుండా ఫుడ్ కలర్ లేకుండా ఉప్పు కారము కొంచెం సోడా ఉప్పు ఇవి కలిపేసుకుని ఒక గిన్నెకి పెట్టేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు అది కూడా యూజ్ చేయొచ్చు. ఇక్కడైతే ఉప్పు వేస్తున్నానండి. మనకేంటంటే మనకు కొంచెం కారం అనేది కావాలి కాబట్టి ఇక్కడ కారము ఉప్పు అనేది యాడ్ చేసుకుంటున్నా. ఇవన్నీ వాటర్ వేసే పని లేదు, ఎందుకంటే మనం ఆ క్యాలీఫ్లవర్ కడిగి నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళతో ఇది ఉడికిద్ది. లేదు అంటే కొంచెం వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ కిచెన్లో చూపించాను కదా, అదంతా కలిపేసి ఒక 5 మినిట్స్ అయితే అలా పెట్టేసుకోవాలి. నేనైతే కనుక ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసానండి. అలా ఉంచడం ఏంటంటే క్యాలీఫ్లవర్కి ఉప్పు కారము ఈ మనం కలిపిన పౌడర్ ఉంటుంది కదా, మసాలా పౌడర్, అదంతా పట్టేస్తుంది. ఇంక ఇప్పుడైతే కనుక ఈ రెసిపీ కూడా మీరు ఆల్రెడీ చూసుంటారు, బిస్మిల్లా బాత్ దాని పొడి కానీ ఇవన్నీ వీడియో చూసుంటారు. ఒకవేళ చూడకపోతే కనుక కంపల్సరీ ఆ వీడియో అనేది మిస్ అవ్వకుండా చూసి కామెంట్ సెక్షన్లో రాయండి. ఇక్కడైతే నెయ్యి పెట్టాను, ఎందుకంటే గుమ్మడికాయతో స్వీట్ చేస్తున్నానండి. ఈ స్వీట్ అయితే మా నాయనమ్మల కాలంలో, మా అమ్మమ్మల కాలంలో ఈ స్వీట్ చేస్తారు. నాకైతే ఫేవరెట్ స్వీట్ అండి. నేను ఇండియా పోతే గనక నేను ఉంటే ఒక నెల రోజులు ఉంటే మా అమ్మ అయితే 3 సార్లు అయితే ఈ స్వీట్ చేసి పెడుతుంది. కాబట్టి ఇది మా అమ్మ చేతితో చేసింది అయితే నాకు చాలా ఇష్టము. ఇంకా నేను ఎట్లాగో ఇటలీలో ఉంటున్నాను, అమ్మ చేసి మనకు పెట్టలేరు కదా, నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి నాకు నేనే అమ్మ చేసిన స్టైల్లో నేను చేస్తున్నాను కాబట్టి అమ్మ చేతి వంట నా చేతితో నేను ఎలా చేశానో చూసేసేయండి. అమ్మ వాళ్ళు అయితే ఫ్రెష్గా వెన్నపూస తీసి వేస్తారండి. మన దగ్గర ఫ్రెష్ వెన్నపూస దొరకదు కాబట్టి నేను ఆవు నెయ్యి అయితే ఇక్కడ వేస్తున్నాను. బాగా మరిగే పని లేదండి. ఇక్కడైతే గనక గుమ్మడికాయ ముక్కలు ఆల్రెడీ కట్ చేసి ఉన్నాయి కాబట్టి ఈ కట్ చేసిన గుమ్మడికాయలు పై చెక్కు తీసేసి లోపల ఇత్తనాలు తీసి చక్కగా అవి ముక్కలు అనేది కట్ చేసుకున్నాను. ఇవైతే దీంట్లో వేసేసి చక్కగా ఉడికించుకోవాలి. ఇంకా ఏంటి అంటే మా అమ్మ చేతి వంట నా చేతితో నేను చేశాను కదా, ఇది కూడా మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఒకవేళ చేస్తే గనక మీరు నాకు ఇన్స్టాలో కానీ నా వాట్సాప్ ఉన్న వాళ్ళు అయితే నాకు ఫోటో పంపించవచ్చు. ఇన్స్టాలో అయితే విజయరాణి కేర్ ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది Vijaya Multi Cuisine అని ఉంటుంది. అక్కడ మీరు ఫోటో పంపిస్తే నేను షార్ట్ వీడియోలా చేస్తాను, లేదంటే కమ్యూనిటీలో అయినా వేస్తాను. ఒకవేళ మీరు నేమ్ మెన్షన్ చేయమంటే షార్ట్ వీడియోలో నేను నేమ్ మెన్షన్ చేసి నేను చేస్తానండి.
ఇక్కడైతే గుమ్మడికాయ ముక్కలు ఉన్నాయి కదా, బాగా కడిగేసుకున్నామండి. కడిగేసి 2-3 సార్లు కడిగేసుకోవాలి. కడిగేసిన తర్వాత ఈ గుమ్మడికాయ ముక్కలు అనేది దీంట్లో వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోండి. ఎందుకంటే మనం వేసిన వెన్నపూస ఉంది కదా, అదంతా చక్కగా గుమ్మడికాయ ముక్కలకు పట్టేలాగా కలిపేసుకోండి. ఇదైతే కనుక ఈవినింగ్ టిఫిన్ కింద బాగుంటుందండి. ఇది అన్నంలోకి అయితే బాగుండదు, స్నాక్ లాగే బాగుంటుంది. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తే కనుక ఒక్కసారి ఈ స్వీట్ చేసి పెట్టండి, ఇంకా వాళ్ళైతే కనుక హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఇక్కడైతే ఉప్పు వేసాను, కొంచెం పసుపు వేసాను, కారం వేస్తున్నా. ఉప్పు, కారం, పసుపు అనేది వాలకానికి వేస్తామండి. గుమ్మడికాయకి ఎక్కువ వేసి మనం ఆ టేస్ట్ అయితే తెలియని అవసరం లేదు. కొంచెం వేస్తే ఏంటంటే ఆ వాలకానికి వేస్తాం కాబట్టి మంచిదండి ఇది. మా అమ్మమ్మ వాళ్ళు అయితే కనుక కంపల్సరీ ఇది వేసి పుల్లల పొయ్యి మీద ఇలా చేసేవాళ్ళు, లేదంటే గ్యాస్ పొయ్యి మీద కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే కనుక ఇవన్నీ ముక్కకి ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మీరు బెల్లం తీసుకోండి. నేనైతే ఇది కేజీన్నర గుమ్మడికాయ అండి. కేజీన్నర గుమ్మడికాయకి నాకు అరకిలో వరకు బెల్లం పడుతుంది. సుమారు చూసి వేసుకోవడమే. మీరు వద్దు అన్నప్పుడు బెల్లము పంచదార రెండు కలిపి కూడా వేసుకోవచ్చు. నాకైతే అచ్చం బెల్లంతో చేస్తేనే ఇది ఇష్టం కాబట్టి బెల్లంతో వేస్తున్నాను. మామూలుగా అయితే బెల్లం కరగబెట్టి వేయండి అని అయితే చెప్తా. దీనికైతే కరగబెట్టేస్తే ఇంకా నీళ్ళు ఎక్కువైపోతుంది. అది ఉడకాలంటే కనీసం 3 అవర్స్ అయితే పడుతుంది. కాబట్టి మీరు చెక్ చేసుకుంటూ మనం చేత్తో నలుపుకుంటూ వేసుకుంటే కనుక ఏమన్నా పీచు అలాంటివి ఉంటే వేరేసుకోవచ్చు. ఇక్కడైతే నేను క్యాలీఫ్లవర్ ఆల్రెడీ కలిపి పెట్టాను కదా. మీరు నేను చెప్పాను కదా శనగపిండి, కార్న్ఫ్లవర్ అలా కూడా కలుపుకోవచ్చు. నాకు ఆల్రెడీ వెజ్ మా పకోడీ మసాలా పౌడర్ ఉందండి, ఆ పౌడర్ అయితే దీనికి యూజ్ చేశాను. ఇంకా మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ఇంక ఇదైతే నేను డీప్ ఫ్రై చేస్తున్నానండి. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇంకా పక్కనైతే ఒక పేపర్ వేసుకుంటాను. ఇక్కడైతే గుమ్మడికాయ కూర ఉడుకుతూ ఉంది కదా, ఇది స్వీట్ అండి. ఈవినింగ్ అయితే గనక మా స్నాక్ అయితే ఇదేనండి. ఏంటి అంటే గనక గుమ్మడికాయ స్వీటు ప్లస్ క్యాలీఫ్లవర్ తీసుకున్నాను కదా పకోడీ, ఈ రెండు మాకు ఈవినింగ్ అయితే ఇవి తినేస్తాము. ఇప్పుడు బెల్లం నేను చెప్పాను కదా, నలుపుకుంటూ వేసేసుకుంటే ఏంటంటే దాంట్లో ఏదైనా మనకి పీచు ఇలాంటివి ఉంటే ఏరేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా నలుపుకుంటూ చక్కగా వేసేసుకోండి. మీ స్వీట్కి తగ్గట్టు వేసుకోండి. ఒకసారి వేసి బాగా కరిగిపోయిన తర్వాత మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. సరిపోలేదు అంటే లాస్ట్లో ఒక స్పూన్ are 2 spoons sugar కూడా వేయచ్చు. ఇంకా దీంట్లో మనం ఎక్కువ ఏమీ వేయలేదు. ఇంకా వీడియో చివరి వరకు చూస్తే ఒక క్వశ్చన్ అయితే అడుగుతాను, ఆ క్వశ్చన్కి ఆన్సర్ అయితే రాసేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా గుమ్మడికాయ కూర ఇది ఎంతమందికి ఇష్టం, ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక్కసారి ఇదే విధంగా చేసి ఉప్పు కారం లైట్గా వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి.
మీరు ఒక్కసారి ఎప్పుడు తినని వాళ్ళైతే గుమ్మడికాయ ఈ విధంగా ట్రై చేసి ఒక్కసారి మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ సెక్షన్లో రాస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి అనుకుంటున్నారు అనేది కూడా చెప్తే అవి కూడా చేయటానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా వేడైంది. వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి క్యాలీఫ్లవర్ ఒక్కొక్కటిగా డ్రాప్ చేసి చక్కగా కొంచెం కొంచెంగా వేయించుకోవాలి. ఈ విధంగా సిమ్లో పెట్టేసి వేయించుకోండి, ఎక్కువ హైలో పెట్టకండి. ఈ విధంగా సిమ్లో పెట్టేసి చక్కగా వేయించుకోండి. మరీ హైలో పెడితే ఏంటంటే పైన అనేది తొందరగా మాడిపోతుంది, లోపలైతే కనుక వేగదండి. కాబట్టి ఈ విధంగా సిమ్లో పెట్టే వేయించుకోవాలి. ఇంకా ఏంటి అంటే మీరు గుమ్మడికాయ ఎప్పుడన్నా ట్రై చేశారా? చేస్తే మీరు ఏ విధంగా చేస్తారు ఏంటి అనేది కూడా నాకు రాస్తే కనుక ఈసారి ఎప్పుడైనా సరే నేను గుమ్మడికాయ చేసినప్పుడు అదే విధంగా చేస్తానండి. ఇదైతే కనుక నాకు మా నాన్నకి చాలా ఇష్టమండి. గుమ్మడికాయ చూస్తే చాలు ఇంకెక్కడున్నా ఎంత రేట్ అయినా కొనేసుకొని తినేయాలి అని అయితే ఎదురు చూస్తూ ఉంటాము మేమిద్దరం. ఇంకా కాబట్టి ఈ గుమ్మడికాయ అయితే ఈరోజు నేను ఒక్కదాన్ని ఎంజాయ్ చేస్తున్నాను. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఈ క్యాలీఫ్లవర్ కూడా చక్కగా పకోడీ చేస్తున్నా. ఈవినింగ్ ఎవరన్నా గెస్ట్లు వస్తారు అంటే కనుక గుమ్మడికాయ ఒకసారి మధ్యాహ్నం పూట ఇలా చేసి ఈవినింగ్ పెట్టండి. ఎండాకాలం కూడా చక్కగా ఈవినింగ్ హ్యాపీ స్నాక్ కింద తినచ్చు. ఏంది గుమ్మడికాయ చిన్న గిన్నెలో పెట్టేసేయండి, పకోడీ చిన్న ప్లేట్లో పెట్టేసిస్తే వాళ్ళకి ఏంటంటే స్వీట్ అండ్ హాట్ కూడా పెట్టినట్టు ఉంటుంది. ఇంకా ఇది అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. మీరు కలుపుకుంటూ ఉండకపోతే ఏంటంటే మనకు అడుగంటే ఛాన్సెస్ అయితే ఉంటాయి. వాటర్ ఉన్నాయి కానీ అడుగంటడం అయితే ఉండదు. కాకపోతే ఏంటంటే పైనంతా గుమ్మడికాయకి పట్టదు, కింద వరకు పట్టేస్తుందండి. మనం వేసిన బెల్లం వాటర్ కిందకు ఉంటుంది కాబట్టి మీరు అలా కలుపుకుంటూ మీ చిక్కదనానికి తగ్గట్టు ఉడికించుకోవాలి. ఇప్పుడు గుమ్మడికాయ అనేది ఉడికిందో లేదో చెక్ చేసుకొని మీకు వాటర్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటే ఏంటంటే వాటర్తో పాటు మనం గులాబ్ జామ్ తింటాం చూడండి, ఆ టైప్లో ఉంటుంది. కాబట్టి మీరు ఇది ట్రై చేయండి. ఇక్కడైతే స్వీట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకున్నాను. నాకైతే పర్ఫెక్ట్గా స్వీట్ అయితే సరిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసేసేయండి. ఈరోజు అయితే మా రెసిపీ అయితే ఇదండి. ఈవినింగ్ అయితే మీరు ఏం చేశారు? ఈవినింగ్ ఒక్కోసారి నేను అన్నం తినకుండా కూడా ఈ స్వీట్స్ ఉంటే ఇలాంటివే తినేస్తానండి. స్వీట్ పిచ్చి ఉన్న వాళ్ళైతే కనుక ఇట్లా గుమ్మడికాయ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్ల చల్లగా ఎంజాయ్ చేసేసేయచ్చు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you. Like, share, comment, subscribe.